6 నెలలు.
ఏం పూల చెట్లు ఇవి?
ఇవి చామంతి. ఒక్కొక్క తర ఒక్కొక్క తర వస్తుంది. మారిగోల్డ్ వస్తుంది.
ఓకే.
క్రిశాంతం వస్తుంది.
ఈ లైటింగ్ ఎందుకు పెట్టినారనా?
ఇది డెవలప్మెంట్ అయ్యేదానికి.
అంటే చెట్టు డెవలప్మెంట్ అయ్యేదానికి.
ఇప్పుడు కోల్డ్ ఉంది కదా.
ఓకే.
ఆ కోల్డ్ ఇంకా డెవలప్మెంట్ కావాలి.
అంటే లైటింగ్ వేస్తే బిర్న డెవలప్ అవుతుందా చెట్టు?
చెట్టు డెవలప్మెంట్ అవుతుంది. అది 20 దినాలే, ఒక నెల రోజులు అంతే ఇది.
లైటింగ్ ఒక నెల మాత్రమే?
నెల మాత్రమే.
మళ్ళీ నెల తర్వాత తీసేయాల్సిందేనా?
తీసే.
మళ్ళీ చెట్టుకి ఏమన్నా ఎఫెక్ట్ వస్తుందా నెల తర్వాత తీయకపోతే?
ఓవర్ అయిపోతే లైటింగ్స్ పువ్వు ఒకే తప్ప వస్తుంది.
ఓకే.
అట్లా.
ఎన్ని రోజులు పంటనా ఇది?
ఇది అంత 5 నెలలు, 4 నెలలు, 5 నెలలు క్లోజ్ అయిపోతుంది.
5 నెలలు పడుతుందనా పంట ఇది? ఖర్చునా? ఖర్చు ఏమొస్తుంది దీనికి?
ఖర్చు మామూలు బేసాయాలు, మామూలు ఎంత ఉందో అంతే.
ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, చామంతి పూలు అంట చూడండి, ఇలా ఉంటుంది. ఇలా కరెంట్ వేస్తే చెట్టు ఇంప్రూవ్మెంట్ ఎక్కువ అవుతుందంట. 1 మంత్, 2 మంత్స్ పంట వచ్చి 1 మంత్లో తీయవచ్చు. అలా అంటే 5 మంత్స్ పడుతుందంట ఒక పంట ఇది చామంతి పూలది.
డిజైన్ మార్చేస్తారు చూడే.
ఏమన్నా?
ఈ డిజైన్లు కిడుస్తారు కదా పెళ్ళిళ్ళకి.
పెళ్ళిళ్ళలో డెకరేషన్స్లో.
అవంతా ఆ సెట్ ఇది.
ఓకే. ఇదంతా ఇక్కడ బెంగళూరుకి పంపిస్తారా మీరు ఇవన్నీ పండించి?
బెంగళూరు, హైదరాబాద్ పోతాయి.
ఓకే, ఓకే, thanks నా.